Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతారామయ్య స్నేహితుడు రావడంతో సీతారామయ్య ఆయన్ని చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే కుటుంబంలో అందరూ కూడా సీతారామయ్య స్నేహితుడిని చూసి సంతోషిస్తారు. ఇక రాజైతే, తాతయ్య ఎలా ఉన్నారు, మీరు మా ఇంటికి వచ్చి చాలా రోజులైంది అని చెప్పి రాజు అతనితో చాలా బాగా మాట్లాడతాడు. ఇక ఆ పెద్దాయన, నీకెలాగో నేను గుర్తుండను, కనీసం నిన్ను చూద్దామనైనా వచ్చాన్రా, నన్ను చూస్తేనా నేను గుర్తొస్తానని అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన సీతారామయ్యతో మాట్లాడుతుంటే సీతారామయ్య నవ్వుతూ, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, అదేం లేదు, ఇప్పుడు అందరూ బాగున్నారా అని చెప్పి సీతారామయ్య ఆ పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉండగా ఇక ఆ పెద్ద ఆయనైతే, నేను మీ తాతయ్య కలిసి యాభై ఏళ్ళు బిజినెస్ చేశాం, కానీ ఇప్పుడు మా మనవడు మీ కంపెనీకి ఇచ్చిన ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసుకున్నాడు, సావంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ని ఇచ్చాడు అని చెప్పడంతో, అదేంటి తాతయ్య, శ్రీకాంత్ మన కంపెనీతో ఉన్న ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేశారా అని ఇక రాజైతే చాలా ఆశ్చర్యంగా అడుగుతుంటాడు. ఇదంతా ఇలా ఉండగా రాహుల్ చాలా టెన్షన్ పడుతూ ఉంటే రుద్రని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక అవును, శ్రీకాంత్ మీ కంపెనీతో ఉన్న ప్రాజెక్టులన్నీ క్యాన్సిల్ చేసుకున్నాడు అని అడగడంతో, అంత కష్టం ఏమొచ్చింది తాతయ్య, అసలు ఏమైంది? ఇప్పుడు మీరు తాతయ్య కలిసి ఎలా అయితే బిజినెస్ చేసేవారు, శ్రీకాంత్ నేను కూడా అంతకంటే బెస్ట్ బెస్టీగా బిజినెస్ని రన్ చేస్తున్నాం, మరి ఉన్నట్టుండి శ్రీకాంత్ అంత పెద్ద నిర్ణయం తీసుకోవడం ఏంటి అని అంటుంటే, రాజ్, కంపెనీలో ఏ కష్టం వచ్చినా దాన్ని తెగించి నిలబడవచ్చు, కానీ అవమానం జరిగిన చోట ఎవ్వరు కూడా నిలబడలేరు, అది వాళ్ళ ప్రెస్టేజీకే ప్రెస్టేజీ మీదే దెబ్బ కొట్టినట్టు అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన చెప్పడంతో, ఏమైంది తాతయ్య, శ్రీకాంత్కి మన కంపెనీలో అవమానమా? అసలు శ్రీకాంత్ని అవమానించింది ఎవరు అని చెప్పి రాజైతే ఆయన్ని అడగడంతో దానికి ఆ పెద్దాయన, ఒకరోజు శ్రీకాంత్ కంపెనీకి వచ్చాడు, అక్కడ నువ్వు కనిపించలేదు, రాహుల్ని చూసి రాహుల్తో మాట్లాడితే రాహుల్ శ్రీకాంత్ని చాలా ఘోరాతి ఘోరంగా అవమానించాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్ మొహం రుద్రాని అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా చూస్తారు. రాహుల్ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. దానికి వెంటనే అది రాజ్ అని చెప్పి ఇక రాహుల్ ముందుకి వస్తుంటే రాజ్ ఆగమన్నట్టుగా చేతిని చూపిస్తాడు. ఇంకా వెంటనే రాహుల్ సైలెంట్ అయిపోతాడు. దానికి వాళ్ళ తాతయ్య, చూడు రాజ్, నీతో శ్రీకాంత్కి ఎట్లాంటి స్నేహం ఉందో నాకు బాగా తెలుసు. కానీ వాడికి జరిగిన అవమానంతో మీ కంపెనీకి ఎగనిస్ట్గా ఉన్నా. ఇంకా ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలకి ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. తాతయ్య, ఏదో అనుకోకుండా పొరపాటు జరిగిపోయింది, అట్లాంటి ఏమీ శ్రీకాంత్ని మనసులో పెట్టుకోవద్దని చెప్పండి. శ్రీకాంత్తో నేను ఒకసారి మాట్లాడి చూస్తాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే ఆ పెద్దాయనతో మాట్లాడతాడు. ఆ పెద్దాయన కూడా అవును అవును రాజ్, నేను అదే అనుకున్నాను, అందుకే స్వయంగా నేనే వచ్చి కలిసి నీతో అలాగే సీతారామయ్యతో మాట్లాడాలని వచ్చాను. నేను వెళ్ళి శ్రీకాంత్తో మాట్లాడి చూస్తాను, సరేనా, మరి వెళ్ళొస్తాను అని చెప్పి ఆ పెద్ద ఆయన వెళ్ళిపోతాడు. ఇక పెద్ద ఆయన వెళ్ళిపోయిన మరుక్షణం రాహుల్ వెంటనే, రాజ్ అసలేం జరిగిందంటే అని చెప్పి ఏదో చెప్పబోతూ ఉంటే ఇక పక్కన ఉన్న సీతారామయ్య, ఆపు రాహుల్ ఆపు, ప్రతిసారి ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటావా? నిన్ను నమ్మి నా వందేళ్ల పేరు ప్రఖ్యాతలు చెందిన కంపెనీలని నీ చేతిలో పెట్టాను. కానీ నువ్వు ఈరోజు యాభై ఏళ్ల మా స్నేహాన్ని నాశనం చేయాలని చూసావు. అలాగే కంపెనీకి దివాలా దివాలా తీసి నష్టాల పాలు చేయాలని చూసావు అని చెప్పి ఇక సీతారామయ్య రాహుల్ని గట్టిగా అరుస్తుంటాడు. పక్కన ఉన్న రుద్రాణి అయితే, నాన్న వాడు చిన్నవాడు, వాడికేం తెలుసు, ఆవేశంలో ఏదో తొందరపడి ఉంటాడు, అయినా ఒకసారి వాడు చెప్పేది కూడా వినండి అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, రుద్రాణి నీకు నీ కొడుక్కి ఎప్పుడు ఏదో ఒక తప్పు చేయడం అలవాటే, అది పొరపాటు వల్ల జరిగిందని అస్సలు అనుకోను, కావాలనే చేస్తారు. బావా ఇంకా నువ్వు ఈ రాహుల్కే కంపెనీ బాధ్యతల్ని అప్పచెప్తున్నావా అని చెప్పి ఇందిరాదేవి అడగడంతో దానికి సీతారామయ్య, నిజంగానే ఈ రాహుల్ని నమ్మి కంపెనీ బాధ్యతలు అప్పగించి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. చూడు రాజ్, ఇంకా నువ్వు కంపెనీకి వెళ్ళకపోతే మన కంపెనీ ఎంతలాగా నష్టపోతుందో నాకు బాగా అర్థమైంది. వంద సంవత్సరాల నుంచి నేను కూడబెట్టుకున్న నా కంపెనీ పేరు ప్రతిష్టలన్నీ సర్వనాశనమైపోయేలా ఉన్నాయి. వెళ్ళు, వెళ్ళి కంపెనీ బాధ్యతల్ని తీసుకో అని చెప్పి ఇక సీతారామయ్య అయితే రాజ్కి చెప్పడంతో వెంటనే రుద్రాణి, నాన్న ఈ రాజు ఎలా తీసుకుంటాడు, మీరే అన్నారు కదా కళ్యాణ్ మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టే వరకు రాజ్ కంపెనీకి వెళ్ళకూడదని, మరి రాజ్ని కంపెనీని చూసుకోమంటే మరి రాహుల్ ఏం చేస్తాడు అని చెప్పి ఇక రుద్రాణి అయితే సీతారామయ్యని అడుగుతూ ఉంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, చూడు రుద్రాణి, ఒక్కసారి ఆయన నిర్ణయం తీసేసుకున్నారంటే ఇక దాన్ని ఎవ్వరూ తిరస్కరించడానికి వీల్లేదు, అర్థమవుతుందిగా. రాజ్, మీ తాతయ్య గారు చెప్పినట్టు రేపటి నుంచి నువ్వే కంపెనీకి వెళ్ళాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి ఇందిరాదేవి సీతారామయ్య వెళ్ళిపోతారు. ఇక రుద్రాణి అయితే, అదేంటి నేను ఇంతలా మాట్లాడు మాట్లాడుతున్నా నన్నెవరు పట్టించుకోరేంటి అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి, చూడు రుద్రాణి, కళ్యాణ్ కోసం రాజ్ని ఆఫీస్కి వెళ్లకుండా ఆపాను, కానీ ఈరోజు ఆ ఆఫీసే కుప్పకూలిపోతుందంటే దానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. నువ్వు నాకు మాయ చేయాలని చూసినా నీ మాయలో పడేది లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక ప్రకాశం అయితే, అమ్మయ్యా, ఈ రుద్రాణి కుట్రని ఈ ధాన్యం ఇప్పటికైనా తెలుసుకుంది. చూడు రుద్రాణి, ఇక నువ్వు ఎన్ని ఎత్తుగడలు వేసినా నాన్న రాజ్ని కంపెనీకి కంపెనీ బాధ్యతల్ని అప్పగించారు. ఇక నువ్వు వీటి గురించి మరీ ఎక్కువ ఆలోచించకు అని చెప్పి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇక స్వప్న అయితే క్లాప్స్ కొట్టుకుంటూ వాళ్ళిద్దరి ముందుకి వస్తుంది. ఒక్కసారిగా కుక్కని సింహాసనం మీద కూర్చోపెడితే ఎంతైనా అది కుక్క, అది ఏం చేయాలో అదే చేస్తుంది. సేమ్ నువ్వు నీ కొడుకు కూడా అంతే అని చెప్పి ఇక అక్కడి నుంచి స్వప్న కూడా వెళ్ళిపోతుంది. ఉదయాన్నే రాజ్ ఆఫీస్కి వెళ్ళటానికి హడావుడిగా రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే రుద్రాని రాహుల్ ఇద్దరు రాజ్ని చూసి, మమ్మీ ఆ రాజ్ ఇప్పుడు కంపెనీకి వెళ్తాడు, ఇప్పుడు అక్కడ నేను చేసినవన్నీ తెలుసుకుంటాడు, ఇక రాజ్ తర్వాత నన్నేం చేస్తాడో ఏంటో అని అంటూ ఉంటే రుద్రాని తట్టుకోలేక రాహుల్ చెంప పగలకొట్టడానికి చెయ్యెత్తుతుంది. కానీ చేతిని కిందకి దించేసి, ఈడియట్, నిన్నిక్కడే కొట్టి అసలు ఎలా పుట్టావురా నా కడుపున, నిన్ను రాజ్ కంటే గొప్పవాడమనిపించుకోమన్నా, కానీ కనీసం ఆఫీస్కి బయట నుంచుండే వాచ్మెన్ కంటే కూడా నీచమై నీచమైన వాడివని అందరూ అనుకునేలా చేసుకున్నావు. ఛీ, అసలు నీ గురించి మాట్లాడాలంటేనే నాకు చాలా కోపంగా ఉంది. నీకు నీ పెళ్ళం స్వప్ననే కరెక్ట్ అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అలా వెళ్తూ ఉంటే, ఆగు మమ్మీ ఆగు, ఏదో దొరికిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదని చెప్పి చెయ్యవలసినవన్నీ చేసేశాను, కానీ ఇలా అన్ని విషయాల్లో దొరికిపోతానని అస్సలు అనుకోలేదు. మమ్మీ నువ్వే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక రాహుల్ అంటూ ఉంటే దానికి రుద్రాణి నవ్వుతూ, నేను ఆల్రెడీ చెయ్యవలసినవన్నీ చేస్తూనే ఉన్నాను, కానీ ఇప్పుడు ఆఖరిది మిగిలిపోయింది అని చెప్పి ఇక రుద్రాణి తన మొబైల్ తీసుకుని పక్కకంటూ వెళ్తుంది. అనామికకి కాల్ చేస్తుంది. అనామిక రుద్రాణి మాట వినగానే, ఏంటాంటీ ఒక్కసారిగా నాకు ఫోన్ చేశారు, ఉన్నట్టుండి నేను గుర్తొచ్చానంటే మీకు అని అంటుంటే, నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ కుటుంబం మీద ఎంతలాగా పగ పెంచుకున్నావో నాకు బాగా తెలుసు, కానీ నీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని కాల్ చేశాను. నిన్నటి వరకు కళ్యాణ్ ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో రాజ్ కంపెనీ బాధ్యతలకి దూరంగా ఉన్నాడు. కానీ ఈరోజే రాజ్ కంపెనీ బాధ్యతలను తీసుకుని కంపెనీలో అడుగు పెట్టబోతున్నాడు. నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కొల్లగొట్టాలని చాలా కష్టపడి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీని ఎండీని నీ వలలో పడేలా చేసుకున్నావు. మరి ఇంత కష్టపడి నువ్వు అతనితో సంతోషంగా ఉండాలని, అలాగే ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవాలనే కదా. మరి రాజ్ కంపెనీకి వస్తే నీ పగ తీరుతుందా, నువ్వనుకున్నది నెరవేరుతుందా అని చెప్పడంతో దానికి అట్నుంచి అనామిక వెటకారంగా నవ్వుతూ, అయ్యో ఆంటీ మీరు లేటుగా ఫోన్ చేశారు, కానీ ఇక్కడ నేను చెయ్యవలసినవన్నీ చేసేశాను. కాకపోతే రాజ్ రావడం మరింత ఇంట్రెస్టింగ్, భర్త వస్ భార్య అని అనడంతో, ఏంటి భార్య, నీకు తెలీదనుకుంటా, కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది, తనిప్పుడు తన పుట్టింట్లోనే ఉంది అని చెప్తుంటే, మీకు లేటుగా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో, నాకు వెంటనే వచ్చేస్తుంది. అందుకే కదా కావ్యని అడ్డం పెట్టుకుని తను వేసే డిజైన్స్ని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎంత ఇంపార్టెంటో తెలుసుకొని చెయ్యవలసినవన్నీ చేసేశాను అని చెప్పి ఇక అనామిక జరిగినవన్నీ చెప్తుంది. ఒక్కసారిగా అనామిక మాటలు విని రుద్రాణి చాలా సంతోషిస్తుంది. ఏంటి అనామిక నువ్వు ఇంత షార్ప్గా ఉన్నావు అని అనడంతో, మరి నన్ను ఆ కుటుంబం నుంచి ఎంతలా అవమానించి వెళ్ళగొట్టారో ఎలా మర్చిపోతాననుకుంటున్నారా ఆంటీ? అందుకే ఆ కుటుంబాన్ని దెబ్బ తీసే వరకు వదిలిపెట్టను.
ఇక మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి అనామిక ఫోన్ కట్ చేస్తుంది. రుద్రాణి అయితే తెగ సంబరపడిపోతుంది. ఒక విధంగా ఈ ఇంటి నుంచి అనామిక వెళ్ళిపోవడం మంచిదైంది, ఎందుకంటే ఇంత మంచి అవకాశం వచ్చేది కాదేమో అని చెప్పి రుద్రాణి సంబరపడిపోతుంది. రాజైతే కిందకి వచ్చి, మమ్మీ, నానమ్మ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అనడంతో దానికి రు ఇందిరాదే అపర్ణ అయితే, చూడు రాజ్, మనం అనుకున్నదేది కూడా జరగదు, ఒక్కొక్కసారి అనుకోనివి కూడా జరుగుతాయి. నువ్వు కంపెనీకి వెళ్లకుండా ఆగిపోవాల్సి వస్తుందని ఏ రోజన్నా అనుకున్నావా? కానీ నువ్వు వెళ్లకుండా ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే కళ్యాణ్ తిరిగి ఇంట్లో అడుగు పెట్టే వరకు నువ్వు కంపెనీకి వెళ్ళకూడదని మావయ్య గారు కండిషన్ పెట్టారు. కానీ అదేదీ జరగలేదు. కానీ నువ్విప్పుడు కంపెనీకి వెళ్తున్నావు అంటే మనం అనుకున్నది ఎప్పుడూ కూడా అనుకునేలా జరగదు. కొన్ని కొన్ని అనుకోనివి జరుగుతాయి. ఇక నుంచి నువ్వు కంపెనీ బాధ్యతల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ కూడా నువ్వు దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి అపర్ణ చెప్పడంతో పక్కన ఉన్న ఇందిరాదేవి అయితే, చూడు రాజ్, మీ తాతయ్య గారు వందేళ్ల పరువు ప్రతిష్ట పేరు ప్రఖ్యాతల్ని నువ్వు రెట్టింపు చేశావు. ఇక ఆ బాధ్యతను నువ్వు ఖచ్చితంగా నిర్వర్తిస్తావని నీ మీద నమ్మకం ఉంది. వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. ఆ రాజ్, మర్చిపోయాను, చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నావు, ఒక్కసారి గుడికి వెళ్ళరా, గుడికి వెళ్ళి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో, సరే మమ్మీ, మీరన్నట్టుగానే గుడికి వెళ్ళే ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఇక రాజైతే గుడికైతే బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే కావ్య కూడా ఈరోజే మొదటి రోజు ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నాను, ముందుగా గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి కావ్య కూడా ఇక గుడికి అయితే వెళ్తుంది. ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు అదే గుడికైతే వస్తారు. బహుశా అదేనేమో భార్యాభర్తల బంధం. ఇక కావ్య రాజులిద్దరూ దేవుడికి నమస్కరించి ఒకేసారి దేవుడి దగ్గర ఉన్న గంట కొట్టబోతుంటే అనుకోకుండా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఏయ్ నువ్వా అని చెప్పి రాజ్ ఒక అడుగు వెనక్కి వేస్తాడు. అలాగే కావ్య కూడా, అసలు నేనెక్కడికెళ్తే అక్కడికే వస్తారేంటి, మీరు కావాలని నన్ను ఫాలో చేస్తున్నారు కదా అని చెప్పి కావ్య రాజ్ని అడుగుతుంది. రాజ్, అంత లేదు, నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది. నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టానని కావాలని ఎక్కడా నాకు ప్రశాంతం లే ప్రశాంతత లేకుండా ఉండడానికి నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావేమో అనిపిస్తుంది. లేకపోతే మనశ్శాంతి కోసం గుడికి వస్తే ఇక్కడ కూడా నువ్వేనా దయ్యంలాగా అని చెప్పి రాజైతే ఇక కావ్యని విసుక్కుంటూ ఉంటాడు. కావ్య, చూడండి, నేను దేవుడి దగ్గర దీవెనల కోసం వచ్చాను, మీతో గొడవకి రాలేదు అని చెప్పి అక్కడి నుంచి కావ్య మోహన్ చిరాగ్గా పెట్టుకుని ఈయనతో నాకెందుకు గొడవ అన్నట్టుగా వెళ్ళిపోతుంది. రాజ్ కూడా కావ్య వైపు సీరియస్గా చూస్తూ తను కూడా రెండో వైపుకి వెళ్ళిపోతాడు. ఇలా ఇద్దరి దారులు వేరైనా వాళ్ళిద్దరి మధ్యలో దేవుడు వేసిన బ్రహ్మముడి వల్ల ప్రతిసారి కూడా ఇద్దరు ఒక్కటవుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూస్తే రాజ్ కంపెనీకి వెళ్ళడంతో కంపెనీలో అందరూ కూడా రాజ్ని చూసి చాలా సంతోషిస్తారు. రాజ్ రాజ్ గారిని చూసి చాలా రోజులైంది సార్, ఇన్ని రోజులకి మీరు రావడం మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి కంపెనీలో అందరూ కూడా రాజ్ని పొగడేస్తుంటారు. ఇక్కడ చూస్తే కావ్య కూడా తను అనుకున్నట్టు తన కొత్త కంపెనీలో అడుగు పెడుతుంది. ఇక కావ్య మొదటి రోజే డ్యూటీలో జాయిన్ అయ్యి ఒక అందమైన డిజైన్స్ని వేసి ఇంకా మేనేజర్కైతే ఇస్తుంది. ఆయన వాటిని చూసి చాలా సంతోషిస్తాడు. చూడండి, మీరు వేసిన డిజైన్స్ చాలా అందంగా ఉన్నాయి, కానీ ఈ డిజైన్స్ సరిపోవు. మన కంపెనీ చాలా చిన్నది. మన కంపెనీ నుంచి వెళ్ళే డిజైన్స్ పెద్ద కంపెనీల వాళ్ళు గుర్తించాలి అంటే మరిన్ని కావాలి అని చెప్పి ఆ మేనేజర్ కావ్యతో మాట్లాడతాడు. దానికి కావ్య సంతోషిస్తూ, మీరు నా కళని గుర్తించారు, ఇవే కాదు మరిన్ని డిజైన్స్ వేసిస్తాను. మీరు ప్రతిసారి మీది చిన్న కంపెనీ అని బాధపడనక్కర్లేదు. ఇదే కంపెనీ మీకు పెద్దదవ్వచ్చు. మీరు ముందు వీటిని పై ఆఫీసర్లకి చూపించండి అని చెప్పి కావ్య ఇక ఎప్పట్లానే తన టేబుల్ దగ్గర కూర్చుని డిజైన్స్ గీస్తూ ఉంటుంది. ఇక అతనైతే చాలా హడావుడిగా అనామిక అలాగే సామంత్ ఉన్న రో క్యాబిన్లోకి వెళ్తారు. ఆ డిజైన్స్ని చూపించడంతో దానికి సామంత్ వావ్ బ్యూటిఫుల్, చాలా బాగున్నాయి, ఇంతవరకు ఇట్లాంటి డిజైన్సే చూడలేదు, అందుకేనేమో ఇట్లాంటి డిజైన్స్ వల్లే ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంత గొప్ప పేరులో ఉంది. ఇక దాన్ని ఎలా కొల్లగొట్టాలో నాకు బాగా అర్థమైంది అని అంటుంటే, నేను చెప్పాను కదా డార్లింగ్, నాకు బాగా తెలుసు ఆ కావ్య డిజైన్స్కి ఎంత వాల్యూ ఉందో. ఇప్పుడు ఆ కావ్యని మనకి ఒక బంగారు గుడ్లు పెట్టి బాతు లాంటిది, తనని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ డిజైన్స్తో తన భర్త కంపెనీనే కొల్లగొడుతున్నామని తెలిసిన మరుక్షణం కావ్య మనకి ఎదురు తిరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మా గురించి బయటికి రాకూడదు అని చెప్పి తన మేనేజర్కి గట్టిగా చెప్తుంది. మేనేజర్ కూడా ఓకే మేడం, మీరు ఎలా చెప్తే అలా, కానీ మేడం అని చెప్పి ఆయన ఏదో సైగ చేస్తుంటే ఇక సామంత్ నవ్వుతూ, చూడు మేనేజర్, అర్థమైంది, నీకు రావాల్సిన డబ్బు నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, నువ్వు వెళ్ళు అని చెప్పి అతన్ని అక్కడి నుంచి వెళ్ళమంటాడు. ఇలా అంచెలంచెలుగా Samanth group of company Raj కంపెనీని ఢీకొట్టే పొజిషన్లో వస్తుంది. ఒక్కసారిగా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ షేర్లన్నీ కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాయి. అంచెలంచెలుగా రాజ్ కంపెనీ షేర్లన్నీ పడిపోతూ ఉంటాయి. రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇవ్వవలసిన టయానికి కావ్య లేకపోవడంతో డిజైన్స్ ఇవ్వలేకపోవడం, అలాగే తన కంపెనీ అంచెలంచెలుగా డౌన్ అవ్వడం రాజ్ తట్టుకోలేకపోతుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో తిరిగి మళ్ళీ కావ్యని రాజ్ తన కంపెనీకి ఎలా తీసుకువెళ్తాడు? ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కొల్లగొట్టి నెంబర్ వన్ పొజిషన్లో సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నిలబడుతుందా? ఇక ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని మీరు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.